గోలు ఉంది చూడ. కాదా? ఎదుర్కో ఎదుర్కో.
మొదటి బహుమతి సాధించిన వారు
కొంచెం కొంచెం ఒక్క నిమిషం తీయకు.
నిర్వహించిన సేద్యపు విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారికి ఇక మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు అందిస్తున్నారు శ్రీ సిద్ధయ్య స్వామి వారి ఆశీస్సులతో కొప్పర్తి జాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి చేత మొదటి బహుమతిగా మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క నలభై వేల మొత్తాన్ని కూడా శ్రీ రమణబోయిన పుల్ల యాదవ్ గారు, వారి భార్య కృష్ణమ్మ గారు, శ్రీ రమణబోయిన మురళీ యాదవ్ గారు, వారి భార్య సునీత గారు, మరియు శ్రీ దక్షిత అలివేల్ గారు, దీక్షిత్ కృష్ణ గారు, అభిరామ్ సాయి గారు, R R V M group of company Dubai వారి చేతుల మీద అందజేస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లనా? ఓకేనా, thank you.
పెంచుకోండి.
అదేవిధంగా రెండో బొమ్మ సాధించిన వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు, పొట్టేపాలెం వారు, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు మూడు వేల నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి వారు యొక్క రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ శ్రీ భూమిరెడ్డిపల్లి రెడ్డి వంశీయులండి. మొత్తాన్ని కూడా బహుకరిస్తున్న వారు గౌరవ శ్రీ భూమిరెడ్డిపల్లి గ్రామ వాస్తవులు రెడ్డి వంశస్థులండి. ఆ యొక్క ముప్పై వేల మొత్తాన్ని సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు కొట్టాలా, బిగ్ క్లాప్స్.
చిన్న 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 డబ్బులు ఎందుకు ఇవయ్యా? అన్నా ఇటు పట్టుకోవాలా.
మూడో బహుమతి సాధించిన వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు మూడు వేల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి యొక్క మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు శ్రీ బొడ్డు శివరామకృష్ణ యాదవ్ గారు, రియల్ ఎస్టేట్ వారు యొక్క మూడో బహుమతి ఇరవై వేల మొత్తాన్ని కూడా అందజేస్తున్నారు. చాలా గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లనా, బిగ్ క్లాప్స్. గౌరవ శ్రీ బొడ్డు శివరామకృష్ణ గారి చేతుల మీద అందజేస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా, బిగ్ క్లాప్స్. ఓకేనా, thank you. నాలుగో బొమ్మ సాధించిన వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొంగు వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు ఇక నాలుగో బహుమతిగా రెండు వేల ఎనిమిది వందల మూడు వేల అడుగుల దూరాన్ని లాగి వారు ఇక నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు సాధించడం జరిగింది. మూడు వేల అడుగుల దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు కీర్తి శేషులు మైలు శ్రీనివాసులు గారు, వారి భార్య వెంకటమ్మ గారి జ్ఞాపకార్థంతో మైలు ప్రసాద్ యాదవ్ గారు అండ్ బ్రదర్స్ ఆ యొక్క నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు కొట్టాలా. అదే విధంగానే ఐదవ బొమ్మ సాధించిన వారు శ్రీ మద్దిమాను గురప్ప స్వామి వారి ఆశీస్సులతో పెనుగొడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు ఆ యొక్క పద రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క పదివేల మొత్తాన్ని కూడా తోటటి శ్రీనివాస్ యాదవ్ గారు అందజేస్తున్నారు. సార్ గట్టిగా చెప్పండి కూడా. తోటటి శ్రీనివాస్ గారి చేతుల మీద అందజేస్తున్నారు. సార్ గట్టిగా చెప్పండి కూడా.
ఓకే.
ఓకే అన్న, thank you.
అయిపోయింది దానికి.
బాగా పైకి అటు ముందుకన్నా పోయి చిన్న.
అయ్యా.